హాయ్ ఫ్రెండ్స్, కొన్ని వందల సంవత్సరాల నుండి సముద్రం గర్భంలో మునిగిపోయిన కొన్ని విచిత్రమైన వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. నిజానికి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి చూడండి. ఇంతవరకు మీరు ఇలాంటి వీడియోని ఒక్కసారి కూడా చూసి ఉండరు, అంత మిస్టీరియస్ గా ఉంటుంది ఈ వీడియో. మరి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నమస్కారం ఫ్రెండ్స్, నా పేరు పవన్, మీరు చూస్తున్నారు MBP facts. Number 1, under water fossil graveyard. ఇక్కడ కనిపిస్తున్న వీడియో అనేది మడగాస్కర్లోని సముద్ర గృహలో కనిపించింది. ఆ గృహలో కొన్ని వందల సంవత్సరాల నుంచి పడిపోయిన ఈ వెముకలు అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా లెక్కలేనని. ఒకసారి మీరు ఆలోచించండి, సముద్రం గర్భంలో ఇలా వెముకలు దొరికినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో. కొంతమంది సైంటిస్టులు అక్కడ కనిపిస్తున్న కొన్ని వెముకలను తీసుకొని వచ్చారు భూమిపైకి. ఆ తర్వాత ల్యాబ్ లో రీసెర్చ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి కొన్ని విచిత్రమైన సమాధానాలు దొరికాయి. అవేంటంటే, ఈ వెముకలు చూడడానికి డైనోసార్ కాలం కన్నా చాలా పురాతన కాలం నుండి ఇక్కడ ఉన్నాయని తెలిసింది. నిజానికి మన భూమి మీద కొన్ని వందల సంవత్సరాల నుండి బతికి ఉన్న జీవుల వెముకలు అనేటివి అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాయి. అలాగే వాటి గురించి తెలుసుకోవడానికి ఎంతో మంది ఆసక్తిగా ఉంటారు. Number 2, lake monolith. 2017లో అమెరికా మరియు కెనడాలోని ఒక లేకును కనుగొన్నారు. ఆ లేక్ లోకి వెళ్ళినప్పుడు ఒక రహస్యమైన భయంకరమైన వస్తువులు అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఫోటోలో కనిపిస్తున్న వస్తువు దాదాపు 10,000 సంవత్సరాల క్రితం నుండే ఇక్కడ ఉంది అని చెప్తూ ఉన్నారు. ఇంకా సముద్ర గర్భంలో ఎవరో రాళ్ళని పెట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. రాళ్ళు మాత్రమే కాదు, ఇంకా ఆ రాళ్ల మీద ఎన్నో రకాల గుర్తులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విషయాలను పరిగణించిన సైంటిస్టులు నార్త్ అమెరికాలో మనుషులు ఎలా బతికేవాలో అనేది క్లియర్ గా తెలుసుకుంటూ ఉన్నారు సైంటిస్టులు. నెంబర్ 3, బిమినియర్ రోడ్. సముద్ర గర్భంలో ఒక విచిత్రమైన రోడ్ అనేది కనిపించింది. అసలు ఈ రోడ్డు అనేది ఎక్కడి నుండి ప్రారంభమైంది, ఎక్కడి వరకు వెళ్లి ఆగుతుంది అనేది ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. ఆ రోడ్డు కూడా చూడడానికి ఎలా కనిపిస్తుంది అంటే పూర్తిగా రాళ్లతో నిర్మించినట్టుగా కనిపిస్తూ ఉంది. దాదాపు ఆ రోడ్డును నిర్మించడానికి పెద్ద పెద్ద రాళ్లను ఉపయోగించారు. ఈ రోడ్ని 1989లో కనుగొన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు సైంటిస్టులు ఈ రోడ్డు గురించి తెలుసుకోవడానికి ఎన్నో రకాల పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళకి ఎలాంటి ఆధారం దొరకలేదు. మరికొంతమంది రీసెర్చర్స్ ఏం చెప్తున్నారు అంటే ఈ రోడ్ని కేవలం మానవులు మాత్రమే నిర్మించారు అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఈ రోడ్డు దాదాపు 3000 సంవత్సరాల కన్నా పురాతన కాలంది అని చెప్తూ ఉన్నారు రీసెర్చర్స్. ఆ ప్రదేశంలో ఉన్న కొంతమంది ఏం చెప్తున్నారు అంటే ఈ రోడ్ అనేది నరకానికి వెళ్ళడానికి దారి అని చెప్తూ ఉన్నారు. మరికొంతమంది ఏం చెప్తున్నారు అంటే ఈ రోడ్డు అనేది మనుషులను పూర్తిగా మాయం చేయడానికి వెళ్తుంది అని చెప్తూ ఉన్నారు. నిజానికి సముద్ర గర్భంలో ఎన్నో రకాల రహస్యాలు ఇప్పటికీ దాచుకునే ఉంటుంది. Number 4, Baltic sea anomaly. గాల్లో వెళ్తున్న UFO అనుకోకుండా సముద్ర గర్భంలో కలిసిపోయింది అని 2012లో కొంతమంది రీసెర్చర్స్ చెప్పారు. కొంతమంది ప్రొఫెషనల్ డైవింగ్ టీమ్ మెంబర్స్ సముద్ర గర్భంలోకి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని విచిత్రమైన వస్తువులు కూడా కనిపించాయి. ఆ వస్తువు చూడడానికి చాలా పెద్దగా ఉంది. దాని పొడవు దాదాపు 60 ఫీట్ల కన్నా ఎక్కువనే ఉంటుంది. దాదాపు 15 నుంచి 20 ఫీట్ ఎత్తులో ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఆ వస్తువుకి దగ్గరికి వెళ్తున్న కొద్దికి వాళ్ళ చేతిలో ఉన్న ఎలక్ట్రిక్ వస్తువులు అనేటివి పూర్తిగా పనిచేయకుండా ఆగిపోతూ ఉన్నాయి అని చెప్పారు. ఒక ప్రొఫెసర్ ఆ వస్తువును చూసి దాదాపు ఈ వస్తువు 2000 సంవత్సరాల కన్నా పురాతన కాలం వస్తువు అని చెప్తూ ఉన్నాడు. ఇంకా కొంతమంది రీసెర్చర్స్ పూర్తిగా ఆ ప్రదేశానికి వెళ్లి రీసెర్చ్ చేసినప్పుడు ఆ పరికరం అనేది వేరే గ్రహం నుండి భూమికి వచ్చిందని చెప్తూ ఉన్నారు. Number 5, cryptic statue. కొంతమంది రష్యాలో బంగారాన్ని వెతుకుతున్నప్పుడు వాళ్ళకి ఒక విచిత్రమైన ఆకారం బయటపడింది. కొంతమంది రష్యాలో బంగారాన్ని వెతుకుతున్నప్పుడు వాళ్ళకి విచిత్రమైన వస్తువు కనిపించింది. ఆ వస్తువు చూడడానికి దాదాపు 9 ఫీట్ల పొడవుతో ఉంటుంది. మరింత క్లియర్ గా దాన్ని అబ్జర్వ్ చేస్తే అది ఒక స్టాచ్యూ లాగా ఉంది. ఇంకా అది 15,000 ఫీట్ లోతులో ఉంది. ఆ స్టాచ్యూని పూర్తిగా క్లీన్ చేసి కార్బన్ డై చేస్తున్నప్పుడు ఆ స్టాచ్యూ దాదాపు 15,000 నుండి 20,000 సంవత్సరాల పురాతన కాలంది అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఆ స్టాచ్యూ కూడా పూర్తిగా విరిగిపోయి కనిపించింది. ఇంకా ఆ స్టాచ్యూకి కావాల్సిన కొన్ని వస్తువులు కూడా పూర్తిగా దొరకలేదు. అందువలన ఆ రీసెర్చ్ అక్కడికక్కడే ఆపేశారు. ఇలాంటి మీకు తెలియని ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది పూర్తిగా ఫ్రీగానే.